తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు ఈ జూలై నెలలో అండి మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి? అదేవిధంగా ఇప్పుడు శని వక్రగతి కూడా అంటున్నారండి, అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు కూడా శని వక్రగతి అనేటువంటి దీని వలన కానీ, మిగతా ఉండేటువంటి గ్రహస్థితుల వలన కానీ, మామూలుగా ప్రతి మాసము కూడా మనము మాసఫలాలు చెప్పుకుంటున్నాం.
అవునండి.
కొన్ని కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారటం ఎందుకు ప్రతి నెల చెప్పుకోవాల్సినటువంటి అవసరం అంటే, కొన్ని గ్రహాలు చంద్రుడు కానీ ఇలా కొన్ని వెంట వెంటనే రోజుల తరబడి మారిపోతూ ఉంటాయి. మారిపోతూ ఉన్నప్పుడు ఈ మారేటువంటి గ్రహాలు గోచార రీత్యా అనుకూలవంతమైనటువంటి గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ అనుకూలంగా జరగటము, ప్రతికూలము గ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కలగటము సహజం, మనం చూస్తూ ఉన్నాం. అందుకని కదా మనం మాసఫలాలు మామూలుగా చెప్పుకుంటాం.
అవును.
ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, మళ్ళీ నెల ఎలా ఉండబోతుంది, సంవత్సరము పొడవునా ఓవరాల్గా ఎలా ఉంటుందని చెబుతాం ఉగాది పండుగ నాడు. ప్రతి నెలలో కూడా జరగబోయేటువంటివి ఏమిటి, ఎలా జరుగుతూ ఉంది అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుంటాం. పైగా ఇప్పుడు కొంచెం శని వక్రించటం అనేటువంటిది ఒకటి. శని స్వక్షేత్రగతుడై ఉండి వక్రించడం, వక్రగతి అనేటువంటిది ఉండే దాని వలన ఇప్పుడు ఈ జూలై మాసంలో పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్తాం. మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఈ జూలై మాసం అంతా. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. మానసికంగా వేధిస్తూ ఉండేటువంటి సమస్య వలన ఒక కొలిక్కి రావటం జరుగుతుంది. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని మంచి ఫలితాలు, కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉంటున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం గురించి ఇబ్బంది లేదు, మానసికంగా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు గాక.
మధ్యలో ఆకస్మిక ధన ప్రాప్తి అని అంటాడు. మాసము మధ్యలో, ఈ నెల మధ్యలో అనూహ్యముగా ఉన్నటువంటి ధనం రావటం అనేది జరుగుతుంది వీళ్లకు. దానివల్ల మనస్సు సంతోషమే కదా, మానసిక చింత ఏముంది కనుక బాగుంటుంది.
అవును. అనెక్స్
ఖర్చులు కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. వృధా ఖర్చులు చేయవలసినటువంటి అవసరం ఏర్పడవచ్చు, కానీ అవి కొంచెం అదుపులో పెట్టుకుంటే వీళ్లకు మేలు అనేది ఒకటి ఆలోచన చేసి ఖర్చు పెట్టుకోవాలి. వృత్తి వ్యాపార వ్యవహారాలు కొంతవరకు అనుకూలముగా ఉంటాయి, కొంతవరకే అనుకూలముగా ఉంటాయి అనేది ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది. చాలా బాగుంటుంది వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకని లేదు, కొంతవరకు అనుకూలముగా ఉంటుంది.
ఇంకా
అంటే నష్టమేమి రాదు, కానీ ఎక్కువ లాభాలు ఉండకపోవచ్చు అంతే.
మధ్యస్థగా ఉంటుంది.
నూతన వస్త్ర ప్రాప్తి, సరే కొత్త గుడ్డలు కొనుక్కోవటము అంటే శుభకార్యాలకు సంబంధించినటువంటివి ఏవో ప్లాన్ చేసుకోవటము చెందటము ఏవైనా ఉండవచ్చు. చాలా కాలంగా వాహనము కొనుగోలు చేయాలి అని అనుకునేటువంటి వాళ్ళు వాహనం కొనుక్కోవచ్చును,
అంటే వస్తు కొనుగోలు చేయొచ్చు అంటారు జూలై నెలలో.
లక్షణంగా చేసుకోవచ్చును. సన్నిహితులు విలువైన సన్నిహితుల వలన విలువైనటువంటి వస్తువులు వీళ్లకు ఇవ్వడం జరుగుతుంది. సన్నిహితులు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళ కొంచెం విలువైన వస్తువులు ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది కాక. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం. ఇంకా విందు వినోదం అంటే ఏమిటి? శుభకార్యాలకు సంబంధించినటువంటివి.
అవును. అంటే ఇప్పుడు మిథున రాశి వాళ్ళండి జూలై నెలలో ఏమైనా జాగ్రత్త అంటూ వహించాలా, అలాంటి ఏమైనా పనులు అంటూ చేయకూడదని ఏమైనా ఉన్నాయా అండి?
అంటే మామూలుగా ఇక్కడ ఆరోగ్యపరంగా చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు సమయానికి తినటం, సమయానికి అనుకూలంగా ఉండటం అనేది ఉంటే మంచిది. ఎక్కడ పడితే అక్కడ తినకుండా బయట కొంచెము వేడి పదార్థాలు వేడిగా ఉన్నప్పుడు తింటేనే మంచిది అనేది ఒకటి సూచనప్రాయం అంతే. అంటే పదార్థాలు వేడిగా ఉంటే ఎప్పటికప్పుడు తింటే బాగుంటుంది అనేటువంటి ఆరోగ్యానికి మేలు జరుగుతుంది కాక. మిత్రులతో చివరిలో, మాసము చివరిలో మిత్రులతో స్వల్ప వివాదాలు అనేటువంటివి ఉన్నాయి అనేది తెలియదు. అదొక్కటి జాగ్రత్త, మాట్లాడేటప్పుడు మాట మంచిదైతే జాగ్రత్తగా ఉంటారు అని తెలియజేయడం.
జాగ్రత్తగా ఉండాలి.
మిగతా వాళ్ళందరిది బాగుంది అన్ని రకాలుగా. ఏదైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా లోపాలుంటే అన్ని రకాలా బాగున్నప్పుడు మాకెందుకు బాగా జరగడం లేదు అనే ఆందోళన ఉంటుంది మిథున రాశి వాళ్ళకు.
అప్పుడు జాతకం చూపించుకోవాలంటారు.
అప్పుడు వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా లోపాలుంటే చూసుకొని వాళ్ళకు వాళ్లకు నచ్చినటువంటి అయ్యగారుల దగ్గర చూపించుకొని జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుందని తెలియజేస్తాం.
అంటే పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి?
పరిహారము ఎవరి ఇంటి దేవుణ్ణి వాళ్ళు ఇంటి దేవుళ్ళను చేసుకొని నమస్కారం చేసుకోవటమే.
ఇంటి దేవుని పూజించాలి.
ఇంటి దేవుడికి దండం పెట్టుకోవడం, పూజ, కాయ, కర్పూరము వాళ్ళ వాళ్ళ వసతిని బట్టి అనుకోవటం. ఇంటి దేవుణ్ణి మించినటువంటిది ఇంకోటి ఉండదమ్మా ఎప్పుడు కూడా.
అవును.
పరిహారం పలానా ఉంది అంటే ఇది చేసుకుంటే మంచిది ఈ మాసంలో అని చెప్తాం. ఈ మాసంలో ఎందుకంటే శని వక్రగతి, దేహపీడాకారకుడైనటువంటి శని వక్రగతి ఇది ఉండేటువంటి దానివల్ల అనుకూలిస్తే మంచి. మామూలుగా వాళ్ళు ఏ లగ్నంలో పుట్టారో రాశి ప్రకారంగా కొంచెం ఇవి ఉన్నాయి, కొంచెం మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. కానీ బాగుండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును,
ఏదైనా వాళ్ళ ఇంటి దేవుణ్ణి వాళ్ళు స్మరించుకొని చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది.
మంచి ఫలితం ఉంటుంది. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
మంచి తల్లి చేయవస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.